నమస్కారం, తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ Chikkudukaya fry.
ఇవి చిక్కుడుకాయలు ఈ తోలు తీసేసుకుని బాగా వాష్ చేసేసుకుని ఇక్కడ పెట్టుకున్నాం మనం.
కావలసిన
ఈ దీంట్లో కొంచెం వాటర్ పోసుకుని మనం ఉడకపెట్టుకున్నాం ఈ ఫస్ట్.
ఒక 10 నిమిషాలు.
తర్వాత మనకు కావలసిన పదార్థాలు 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఆయిల్, తాలింపు దినుసులు, పసుపు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పౌడర్, ఇంగువ, కారం, ఉప్పు.
ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు దినుసులు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు ఇలా వేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకుందాం. ఒకసారి చిక్కుడుకాయలు ఇలా ఉడకబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వడగిన్నెలోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు చిక్కుడుకాయ చూసారుగా ఎలా ఉడికిందో. మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు, లైట్గా హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాము. ఇందాక చిక్కుడుకాయలు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకుందాము. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిప్పుడు మూత తీసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం కొత్తిమీర. చూసారుగా, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.